నిరుద్యోగి తమ్ముడు, నిరుద్యోగి తమ్ముడు, కోప్పడుకు నిరుద్యోగి తమ్ముడు.
చిచి,
నేను కూడా ఇప్పుడు రాజకీయ నిరుద్యోగునే. మీలో ఒకడిగా మీకు మంచి చేద్దామని వచ్చిన.
నువ్వున్న ఐదేళ్లలో డిఎస్సి లేదు, జాబ్ క్యాలెండర్ లేదు, ప్రతి ఏటా ఉద్యోగాలని మమ్మల్ని మోసం చేశావు.
రెండు వేల ఇరవై నాలుగులో ఆరు వేల పోస్టులతో మెగా డిఎస్సి ఇద్దామనుకున్నా. పుసుక్కున ఎన్నికలు కూడా కూసింది.
అది మెగా కాదు, దగా డిఎస్సి. కూటమి ప్రభుత్వం వచ్చి పది నెలలు కాకుండానే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చేసింది. వచ్చే విద్యా సంవత్సరానికి పోస్టింగ్లు కూడా ఇవ్వబోతుంది.
ఈసారి రెండు వేల ఇరవై తొమ్మిదిలో లక్ష పోస్టులు ఇస్తా.
రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలకు ముందు రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు, ఇరవై మూడు వేల టీచర్ పోస్టులు ఇస్తానని ఇలాగే నమ్మించి మా గొంతు కోసావు.
ఆ పెద్ద మనిషి కూడా ఇలాగే మోసం చేసినాడుగా.
బాబు గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు అక్షరాల లక్ష ఎనభై వేల రెండు వందల డెబ్బై రెండు టీచర్ పోస్టులు ఇచ్చాడు. అది ఆయన విజన్ అంటే. దొంగ మాటలు చెప్పే నీకు ఈ జన్మలో అది కుదరదులే. పో పో పోయి దోపిడీలు దందాలు చేస్తూ పబ్జీ గేమ్ ఆడుకోవయ్యా, పో పోవయ్యా.
దూల తీరింది ఎదవకి.